Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా బీసీలకు 42% రిజర్వేషన్ కోసం ఈ నెల 18న తలపెట్టిన బంద్కు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం సంపూర్ణ మద్దతు తెలుపుతోంది. సామాజిక న్యాయం, వెనుకబడిన వర్గాల హక్కుల పరిరక్షణ కోసం బీసీ సంఘాలు చేపట్టిన ఈ చారిత్రక పోరాటానికి బీసీ వర్గాలు అందరం కలిసి అండగా నిలబడతాం. రాష్ట్ర బంద్ను విజయవంతం చేసి బీసీల హక్కుల కోసం మన గొంతుకను బలంగా వినిపిద్దాం. అణగారిన వర్గాల అందరూ ఏకతాటిపైకి వచ్చి ఈ బంద్లో క్రియాశీలకంగా పాల్గొని మన ఉమ్మడి శక్తిని దేశానికి చాటాలి. ప్రజలు, విద్యార్థి, యువజన సంఘాలు, బీసీ సోదర సోదరిమణులు, రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీ పౌరులు ఈ బంద్లో భాగస్వామ్యం కావాలి. మన ఉనికిని, మన హక్కులను నిరూపించుకోవాలి. మనం పోరాడకపోతే మన హక్కులు కేవలం కాగితాలకే పరిమితం అవుతాయని కాంగ్రెస్ మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ వివరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మరియు ఇతర పార్టీల నాయకులు, బీసీ వర్గాల వారు మొదలగు వారు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, రుద్రూర్ మండలం, చిరుగాది శేఖర్.
ఐక్యత, బీసీ జేఏసీ, బీసీ జేఏసీ, బీసీల ఐక్యత, బీసీ బిల్లును వెంటనే, బీసీల బిల్లు వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇలా లేపుర్రి చేతులు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 42% బిల్లు రిజర్వేషన్, బీసీ బిల్లు రిజర్వేషన్కు న్యాయపరంగా అడ్డంకులు ఎదుర్కొన్న సందర్భంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాలకు మద్దతు ఇస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర జాతీయ నాయకుడు కాంగ్రెస్ జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ ఆశయాల ఆలోచన మేరకు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మక కులగణన చేపట్టి జనాభా ప్రాతిపదికన బీసీల శాతం ఎక్కువ కనుక దాని పరంగా బీసీలకు అన్యాయపడుతున్నారు, వివిధ పథకాలలో నా పద్ధతులు లాస్ అవుతున్నారన్న ఉద్దేశంతో రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మరియు మంత్రిమండలి అందరూ కలిసి 42% రిజర్వేషన్ చేపడితే వివిధ దుష్ట శక్తులు దీన్ని న్యాయపరంగా అడ్డంకులు సృష్టిస్తూ బీసీలందరినీ ఎగదొక్కుతున్నారు. కనుక దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర నాయకత్వం మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో బీసీ బిల్లుని ఎట్టైనా సాధించి బీసీలకు న్యాయం చేయాలనే కోరిక మేరకు ఈ రోజు బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బీసీ సంఘాల మద్దతు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు రుద్రూర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షులు మరియు గ్రామ అధ్యక్షుల ఆధ్వర్యంలో మరియు వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు బీసీ బంద్ జయప్రదంగా నిర్వహిస్తున్నాం. మేమంతా కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే కోరుతున్నాం, బీసీ బిల్లు అయ్యే వరకు ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ఇందులో ఎటువంటి ఏ పార్టీలు దుష్ట పార్టీలు ఉన్నా కూడా ప్రజలందరినీ వారి తరిమి కొట్టి బీసీల యొక్క ఐక్యత ద్వారా బీసీ బిల్లు సంపాదిస్తామని మేము ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలియజేస్తున్నాం. జై బీసీ, జై బీసీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.